Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు ఒక మంచి సౌత్ ఇండియన్ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మోస్ట్లీ ఫెస్టివల్ సీజన్లో చేసుకుంటారు కదండి, అదేనండి పూర్ణం పోలీలు, బొబ్బట్లు అని కూడా అంటారు. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నాలుగు వందల గ్రాముల వరకు శనగపప్పును ఒక గంట సేపు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని, తర్వాత మైదా పిండిలో ఉప్పు మరియు పసుపు పొడి వేసుకొని నీళ్లు పోసుకొని చపాతీ పిండి కంటే సాఫ్ట్ కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం చేతికి అంటుకున్నట్లు ఉంటుంది, మరేం పర్వాలేదు. చివరిలో ఇక్కడ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని బాగా దీనిని మసాజ్ చేస్తే పిండి చేతికి అంటుకోకుండా ఒక మంచి సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము దీనిని మూత పెట్టి రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో వేసుకొని ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకొని పసుపు పొడి వేసుకొని మూత పెట్టి రెండు విజిల్ ఉడికించాలి. ఇప్పుడు రెండు విజిల్ ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత తీసి చూస్తే పప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇది కాస్త పప్పు వేడిగా ఉంటుంది. ఈ స్టేజ్లో మనము దీనిని మ్యాషర్తో అయినా పప్పు గుత్తితో అయినా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా చేయాలి, పైన చెదిరే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కోకోనట్ను అంటే పచ్చి కొబ్బరి తురుమును ఒక కప్పుడు వరకు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇది ఒక మంచి అరోమా వచ్చే వరకు జస్ట్ ప్యాన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కలరేం మారాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కోకోనట్ని ముందుగా సిద్ధం చేసుకున్న పప్పు మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తగినంత బెల్లంను కూడా యాడ్ చేసుకొని, సో డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను, ఇందులో చెత్త ఏం లేదు. మీకు చెత్త అనిపిస్తే కొద్దిగా వాటర్లో మీరు దీన్ని కరిగించుకొని కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్లేమ్ పెట్టి మనము ఉడికించుకోవాలి. ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టినప్పుడు ఈ బెల్లం అంతా ఈ స్టేజ్లోనే బాగా కరిగిపోయి ఒక హల్వా కన్సిస్టెన్సీలోకి మనకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇది దగ్గర పడిపోతుంది. చల్లారిన తర్వాత బాగా మనకి చేతికి అంటుకొని కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న పిండి మిశ్రమాన్ని ఒక పాలిథిన్ పేపర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపించినట్లు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని బాల్ సైజ్ పూర్ణాన్ని లోపల పెట్టుకొని ఈ విధంగా ఫ్లాట్గా మనము తయారు చేసుకోవాలి. ఎంత వీలైతే అంతవరకు మనము దీనిని ఫ్లాట్గా స్ప్రెడ్ చేసుకొని వేడి పెనం పైన నెయ్యి వేసుకొని బొబ్బట్లను ఈ వీడియోలో చూపించినట్లు సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ మనము రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఒక రెండు నిమిషాల్లో అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఈ పూర్ణం పోలీలు చాలా సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ డే కూడా తినడానికి చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.